అంటే పొట్టలో కలిపెట్టినట్టు ఉండడము, పొట్టని పిసికేసినట్టు ఉండడము ఎక్కువ పేగులకి సంబంధించిన ప్రాబ్లం అయితేనే ఇట్లా ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఈ పేగులకి సంబంధించిన ప్రాబ్లం కూడా ఎక్కువ శాతం పేగులు అడ్డం పడితేనో, పేగులు మెలికి తిరిగి తిరిగిందని కానివ్వండి, లేకపోతే పేగు అడ్డం పడిందని కానీ ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాం. అంటే మనకి మెడికల్ టర్మినాలజీస్లో ఇంటెస్టినల్ అబ్స్ట్రక్షన్ అని ఎక్కువ వాడుకలో ఉండేది. సో దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. ఇది చాలా మైల్డ్ రీజన్స్, హర్నియా అయి ఉండొచ్చు, లేకపోతే ఎడిషన్స్ అంటే అతుకులు, ఇంతకుముందు సర్జరీ జరిగిన తర్వాత అతుకులు ఏర్పడడం వల్ల కానివ్వండి, లేకపోతే పొట్టలో ఇన్ఫెక్షన్స్, ఇప్పుడు టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు కూడా పేగులు అతికి అతుకులు పడేదానికి ఛాన్స్ ఉంటుంది. కొన్ని ఇన్ఫ్లమేటరీ కండిషన్స్లో ఏంటంటే పేగు ద్వారం ఏదైతే ఉందో అది చిన్న పడిపోతూ ఉంటుంది అనమాట. అది స్ట్రిక్చర్స్ అంటారు. సో ఏదైతే పేగు నార్మల్గా లూమెన్ ఉంటుందో అది చిన్నగా అయిపోతూ ఉంటుంది, మూసుకోపోతూ ఉంటుంది అనమాట. దాన్ని స్ట్రిక్చర్ అని అంటారు. దానికి చాలా రీజన్స్ ఉంటాయి. కొన్నిసార్లు క్రాన్స్ డిసీజ్ అవ్వచ్చు చిన్న పేగులో వచ్చేదానికి, ట్యూబర్కులర్ స్ట్రిక్చర్స్ అవ్వచ్చు, లేకపోతే కొన్నిసార్లు పురుగులు బాల్స్గా ఫామ్ అయ్యి అడ్డం అడ్డం పడేదానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు పెద్ద పేగులో ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, అల్సరేటివ్ కొలైటిస్ అవ్వచ్చు, సో అమీబిక్ కొలైటిస్ అవ్వచ్చు. ఇట్లాంటివి చాలా రీజన్స్ ఉంటాయి. దీంట్లో డేంజరస్, మనం ఎక్కువగా భయపడే వ్యాధులు ఏంది అంటే క్యాన్సర్లు. సో ఈ క్యాన్సర్లు వచ్చేసి ఎక్కువగా పెద్ద పేగులో కానివ్వండి, పెద్ద పేగు లాస్ట్ భాగం అంటే రెక్టంలో కానివ్వండి, లేకపోతే స్మాల్ ఇంటెస్టైన్లో కానివ్వండి, stomach లో కానివ్వండి, ఇవన్నీ ఎక్కువ ఉండేదానికి అవకాశం ఉంది. సో ఈ మోస్ట్ ఆఫ్ the cancers ఏంటంటే ఎడినోకార్సినోమాస్ అనమాట. ఇవి పేగు లోపల గ్రో అవ్వడం వల్ల పేగు అడ్డం పడుతూ ఉంటుంది. సో దీని మెయిన్ సిమ్టమ్స్ ఏంది అంటే అడ్డం పడినప్పుడు కానివ్వండి, నొప్పి ఎక్కువైనప్పుడు కానివ్వండి, మనం తిన్న ఆహారము బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అది వామిటింగ్స్ కానివ్వండి, లేకపోతే కొన్నిసార్లు అది ఎక్కువగా ఉందనుకోండి, క్యాన్సర్లు అయితే ఏమవుతుందంటే వాంతిలో పాటు వాంతి ఫుడ్తో పాటు కొన్నిసార్లు బ్లడ్ పడేదానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మోషన్ పోయేటప్పుడు కొంచెం బ్లీడింగ్ అవ్వడము, మోషన్ పోయేటప్పుడు బంక పడ్డము, ఇవన్నీ ఎక్కువగా జరుగుతుంటాయి. సో ఈ నొప్పి ఉన్నప్పుడు మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ దగ్గరికి వెంటనే వెళ్ళడము. దానికి డయాగ్నోసిస్ కూడా మనకి ఎట్లా ఉంటుంది అంటే డయాగ్నోసిస్లో కూడా ఫస్ట్ మనం బేసిక్ టెస్ట్ అనమాట, ఎక్స్రే చేయొచ్చు, అల్ట్రాసౌండ్ చేయొచ్చు. లేకపోతే మనకి ఇంకా అబ్స్క్యూర్గా ఉంది, మనకి కరెక్ట్గా తెలియడం లేదు అంటే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేయొచ్చు. దీంట్లో మనకి ఏ ప్రాబ్లం ఉంది, ఎటువంటి ప్రాబ్లం ఉంది, ఏ లెవెల్లో ఉంది, అంటే పొట్టలో ఉందా, చిన్న పేగులో ఉందా, పెద్ద పేగులో ఉందా, లేకపోతే పేగు బయట ఏదైనా ప్రాబ్లం అయ్యి దాన్ని అదివేయడం వల్ల అబ్స్ట్రక్షన్ జరుగుతుందా అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తాం అనమాట. ఆ ట్రీట్మెంట్ సర్జికల్ అవ్వచ్చు, కొన్నిసార్లు మెడికల్ మేనేజ్మెంట్తోనే తగ్గిపోవచ్చు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనకి హర్నియా లాంటి ప్రాబ్లం ఉందనుకోండి, దానికి సర్జరీ ఒకటే ట్రీట్మెంట్. సో సర్జరీ చేసి ఆ హర్నియా ఏదైతే ఉందో, ఆ రంధ్రం ఏదైతే ఉందో దాన్ని మూసేసి మనం మెష్ పెట్టేసామంటే అది పర్మనెంట్ క్యూర్ ఇస్తుంది. అది క్యాన్సర్ వల్ల వచ్చిందనుకోండి, దానికి సర్జరీ చేయడమో లేకపోతే కీమోథెరపీ వల్ల కొన్ని తగ్గే క్యాన్సర్లు ఉండొచ్చు, అట్లాంటి వాటికి కూడా మనము దానికి తగ్గ ట్రీట్మెంట్స్ కూడా ఇచ్చుకుంటూ ఉంటాము. సో బేసిక్గా ముఖ్యమైనది ఏంది అంటే నొప్పి కానీ సివియారిటీ వచ్చింది అంటే కొన్నిసార్లు ప్యాంక్రియాటైటిస్ వల్ల కూడా రావచ్చు, అది కూడా లైఫ్ థ్రెటనింగ్ అనే ప్రాబ్లమే. సో.